సో రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి గాలివీడు సంతకి అయితే వచ్చినామండి. సో గాలివీడు సంతలో ఎర్ర పొట్టేలు, ఎర్ర గొర్రెలు, ఆ, ఈ మొత్తం అంతా ఫేమస్ అనమాట. ఎర్ర జాతి కావాలంటే ఇక్కడే దొరుకుతుంది. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను ఇక్కడ గాలివీడు సంతలో అయితే అవైలబుల్లో ఉంటాను. ఒకరోజు ముందే కాల్ చేస్తే నేను వచ్చేస్తాను అనమాట. సో ప్రజెంట్ వచ్చేసి అన్నమయ్య డిస్టిక్, రాయచోటి తాలూకా అండి, ఆ, గాలివీడు మండలం. గాలివీడులో వచ్చేసి స్టార్టింగ్లోనే ఉంటుంది ఆ, సంత ఎడం పక్క. సో సంత అయితే పొద్దున్నే ఆ, మూడు నాలుగు నుంచి స్టార్ట్ అయిపోతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే ఉంటుంది అనమాట. సో ఒకసారి లేట్ చేయకుండా సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఒకసారి నేను కూడా చూపిస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడైనా స్కిప్ చేయొద్దని. స్కిప్ చేస్తే మీరు రేట్లు అనేవి కనుక్కోలేరు కరెక్ట్గా. స్కిప్ చేయొద్దని లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే ప్రతి ఒక్క గ్రూపులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు ధరలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. సో రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం గాలివీడు సంత అయితే ఉన్నామండి. సో మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుంది అనమాట. ఇక్కడ మూడు నుంచి ఆరు నెలల పిల్లలు ఏ విధంగా ఉన్నాయి, సో మొత్తం కూడా వీడియో అయితే చూపిస్తాను. ఇక్కడ ఎర్ర పిల్లలు అనేటివి భయంకరమైన ఫేమస్ అనమాట. అంటే ఎర్ర పిల్లలు కావాలంటే ఇక్కడికి రావాలి, ఎర్ర పిల్లలు అనేవి చాలా దొరుకుతాయి అనమాట. సో ఈ వీడియోలో నెల్లూరు జోడిపి అయితే ఈ మధ్య రాబోతున్నాయి. ఆ, ఒకసారి అయితే నెల్లూరు జోడిపి మన రేట్లు ఎట్లా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే మొత్తం ఆ ఈ నుంచి లాస్ట్ వరకు పిల్లలే ఉంటాయి, చూపిస్తాను మొత్తం అన్ని కూడా. ఎట్లా చెప్తున్నా నా జతన ఈయన?
ఇయ్యా పద్నాలుగు వేలు చెప్తానా?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు.
ఆ. సో జతపరంగా చూసుకున్నట్టయితే పద్నాలుగు వేలు అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఫోర్టీన్ థౌసండ్. ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರಿ, ಚೌದ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మొత్తం అన్ని కూడా చూసుకోండి, కంపేర్ చేసుకోండి మీరు. ఇక్కడ మొత్తం ఎర్ర ఎర్ర ఉన్నాయి చూపిస్తా. ఇక్కడ మీరు రాలేదా? అమ్మేసివా? అయిపోయి అప్పుడే పొద్దున్నేనా? సో ఒకసారి చూసుకున్నాము, ఎర్ర పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. ఏ ఎటు చెప్పినా జతనా?
పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. ఏ రేట్లు ఫుల్గా ఉన్నాయి ఈ వారము. సో నా రేట్లు ఏమో సార్ పైకి ఉంటే ఫుల్గా ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తాను friends. Fourteen thousand five hundred, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ, ಚೌದ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. వాడి పక్క నిలువు చూపెట్టినా చూడ, ఒకసారి అడుగుదాం. ఏనా బాగున్నావా? ఎటు చెప్పినావుపా? ఎటు చెప్తే జత
పొలాలు పోయి
పదాలా? ఫోన్లో చెప్పు, ఎట్లా చెప్తే పిల్లలే కదా.
పన్నెండున్నర చెప్తా, పన్నెండు వేలు చెప్పినా.
పన్నెండు వేలు పదాలు. సో పన్నెండు వేలు అయితే చెప్తానండి పదాలు. అయినా కూడా రేట్లు భయంకరంగా ఉన్నాయి. ఏం కేజీ కిత్తా బోలే? కిత్తా బోలి?
సో పదకొండున్నర అయితే చెప్తున్నానండి, లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹನ್ನೊಂದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. సో నిన్న ఈ మధ్య ఎక్కువ రాబోతున్నాయి అనమాట, అంటే మారుతున్నాయి ఎక్కడికి ఇక్కడికి. చూసుకోవచ్చు. ఎంత చెప్పినావు జీ? ఇరవై ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదా? ఏంది ఆ రేట్లు భయంకరంగా ఉన్నాయి. చూద్దాం, ఇది ఒకసారి అడుగుదాం. ఎర్ర పిల్లలు ఎటు చెప్పినా జత కొన్నారా? ఎంతనా? జత పదహారు వేలు కొన్నారు. సో చూసుకోవచ్చు అని ఎర్ర పిల్లలు జత పదహారు వేలతో కొన్నారంట. సో సిక్స్టీన్ థౌజండ్ ಹದಿನಾರು ಸಾವಿರಗೆ ತಗೊಂಡವ್ರಂತೆ. బాగున్నాయి ఫ్రెండ్స్ మొత్తం అన్నీ, బట్ రేట్లు కొద్దిగా ఇదిగా ఉన్నాయి. చూద్దాం మొత్తం అన్ని ఇంకా లాస్ట్ వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉండే ఎర్ర పిల్లలు మొత్తం అన్ని రెండు మూడు నెలల పిల్లలే, అన్ని రెండు మూడు నెలల పిల్లల లోపలే ఉన్నాయి. ఏం పెద్ద బాగా బాగున్నావా? ఎటు చెప్తే బాయ్ జత ఏం కదా?
ఇక పద్నాలుగున్నర చెప్పినామా?
పద్నాలుగున్నర. రేట్లు ఫుల్గా ఉన్నాయి కదా ఈ వారం? రేట్లు ఫుల్గా ఉన్నాయి. సో పద్నాలుగున్నర చెప్తానండి, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
మామూలుగా డౌనే.
ఇంకా డౌను యాలే, ముందు వారం రెండు వారాలకి మూడు వారాలు అయిపోయా సంతకి రేట్లు. బా పద్నాలుగు వేల ఐదు వందలు, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తానండి, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು రూపాయి. ఏమ్మా కొన్నారా? ఎంత పని ఎంత పని అయినాయి? కొన్నారంటలే కొన్నారంటలే. ఒకసారి వీడియో చూసుకుందాం. నాలుగు పిల్లలు ఉన్నాయి. ఆ రేట్లు మాత్రం చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయని చెప్పి. ఎట్లా చెప్పినా నా జతనా? జత ఎట్లా చెప్తే? పదిహేడా? సో జత వచ్చేసి పదిహేడున్నర, సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ, ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో సంతలో ఫుల్ రష్ అయితే ఉండదు అనమాట, అందువల్ల వీడియో అనేది కొద్దిగా క్లారిటీగా రావట్లేదు. ఎంత చెప్పినావు పెద్ద జత? జత ఎట్లా చెప్పినావు? ఎంత చెప్పినావు అంటే తీసుకున్నావా? తీసుకుంటే ఎంత పడినా జత? బాగున్నావా? మూడు ఇరవై వేలా? సో ఈ మూడు వచ్చేసి ఇరవై వేలకి అయితే కొన్నారంట ఫ్రెండ్స్. తక్కువలో ఈ వారం ఫుల్గా ఉన్నాయి కదా రేట్లు. తక్కువ ఇంకేం తక్కువ స్వామి? పిల్లలు పద్నాలుగు వేలు చెప్తున్నారు. అక్కడ అది మ్యాటర్. సో ఒకసారి వాడు పక్కన చూసుకుందాం. ఏనా బాగున్నారా? ఎట్లా చెప్పినా జత? పదిహేడున్నర. సో ఇవి వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు చెప్తారండి, సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ.
సత్రా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్ రही है. చూసుకోండి ఒక విధంగా బాగానే ఉన్నాయి, మొత్తం అన్నీ బాగానే ఉన్నాయి. వీటి పక్కన కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. మొత్తం అన్ని పిల్లలే ఉన్నాయి, చూపిస్తాను మీకు, మొత్తం అన్నీ చూపిస్తాను. ఇవి కూడా బాగున్నాయి, మొత్తం అన్ని ఎర్రవి. చూసుకోండి పొట్టేలు ఏ విధంగా ఉన్నాయని చెప్పి. మొత్తం అన్నీ కూడా బాగానే ఉన్నాయి సైజు. ఒకసారి అయితే అడుగుదాము. ఎట్లా చెప్పినా నా జతనా? జత ఎట్లా చెప్తే? జత జత పదహారున్నర. సో జత పరంగా చూసుకున్నట్లయితే పదహారు వేల ఐదు వందలు చెప్తున్నానండి, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸೋಲಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. మీరు పక్కన చూసుకున్నాం, ఇంకా పిల్లలు అయితే చాలా ఉన్నాయి. ఓ దాదాపు ఏ బాగున్నావా? ఎట్లా చెప్పినావు ఏం కదా జత? పద్నాలుగు, పద్నాలుగున్నర. ఎట్లున్నాయి రేట్లు? ఫుల్గా ఉన్నాయా రేట్లు? ఫుల్గా ఉన్నాయా తగ్గినాయా? ఫుల్గా ఉన్నాయా? సో పద్నాలుగున్నర చెప్తున్నానండి, ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ, ಚೌದ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ, పద్నాలుగు వేల ఐదు వందలు. చూద్దాం, అన్నీ కూడా ఈ వారం ఆ విధంగానే ఉన్నాయి. కానీ అంటే ఇంకా రెండు వేలు రెండు వేలు రెండు వేల ఐదు వందలు తగ్గించుకొని మనం కొనుక్కోవచ్చు అనమాట. పన్నెండు వేలు అంటే రేట్లు ఏం పెద్దగా లేవని చెప్పుకోవచ్చు. బట్ ఏమంటే సరిపోతాయి ఆ రేట్లకి, వాళ్ళు చెప్పిన రేట్లకి. కొన్ని కొన్ని దగ్గర చిన్నపిల్లలు ఉన్నాయి, అవి కూడా రేట్లు చెప్పేస్తున్నారు. అంటే అన్ని వీటితో కలిపేసి అవి కొద్దిగా జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఇలాంటి పిల్లలు కలిపేసి వేసేస్తారు అనమాట. పెద్ద దానిలోకి లెక్క వేస్తారు, అది మ్యాటర్. మీరు అవి కూడా జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. ఒకసారి చూద్దాం ఇవి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని. ఏం తమ్ముడు బాగున్నావా? ఎట్లా చెప్తున్నావు జత? జత ఎట్లా చెప్తావు ఏం కదా?
జత పదహారున్నర చెప్పినా.
పదహారున్నర. పదహారున్నర చెప్పినావా? పదహారున్నర. సో పదహారున్నర చెప్తున్నాడు అండి, సిక్స్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సోలా హజార్ పాంచ్ సో రూపాయ. ఏనా ఇవేట మనీ ఏటా? అన్నీ ఇవేనా? సో మొత్తం అన్నీ కూడా అవే అంట. పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, చూసుకోండి. వాటి సైజు కొద్దిగా పెద్దగా ఉండదు, ఇది కొద్దిగా చిన్నగా ఉన్నాయి. ఏనా బాగున్నారా? ఏం బా ఏం చేస్తావులే, నీ చలికి దిక్కు తెల్లే, చలికి దిక్కు తెల్లే మాకే. ఏంది బండ్లలో రావాలంటే గడ్డ కడతాను చేతిలో. ఎట్లా చెప్పినాను ఏం కదా? పదకొండు వేలు చెప్తాను. ఏ రేట్లు ఎక్కువ కావాలని ఎక్కువ చెప్తాను, ఎట్లా అర్థం కాలే అని. ఈ పిల్లలు పద్నాలుగు వేలు చెప్తాను ఆడ ఫస్ట్లో ఊ ఊరికి అట్లా మంచిగా పదకొండు వేలు చెప్తాను. సో చూసుకోవచ్చు, వీళ్ళంతా మనోళ్ళే అనమాట. పదకొండు వేలకైతే ఇస్తున్నారు. ఒకసారి వచ్చి విజిట్ చేయండి గాలివీడు సంతకి. తలపలే మన దగ్గర ఉంటాయి కదా ఎనీ టైం పిల్లలు. చెప్తానండి, మన ఈ సంతకు వచ్చిన వాళ్ళు మన దగ్గర చూసి కొనుక్కోండి అన్న దగ్గర అంటున్నా. పదకొండు వేలు చెప్తున్నావా? పదకొండున్నర నరనా? పదకొండా? పదకొండా పదకొండున్నరనా?
పదకొండు. సో పదకొండు వేలు చెప్తున్నానండి, లెవెన్ థౌజండ్. ఇదే పిల్లలు కావాలని పక్కన రేట్ ఎక్కువ చెప్తారు, పదకొండు వేలు. ఓకేనా వస్తానా? ఓకే. సో ఎర్ర పిల్లలు కావాలంటే ఎవరైనా రండి ఫ్రెండ్స్, గాలివీడికి అయితే వచ్చేయండి. ఎక్కడ పోద్దండి, గాలివీడికి అయితే వచ్చేయండి డైరెక్ట్గా. మీరు ఎక్కడ చూసుకున్నా ఎర్ర పిల్లలే ఉంటాడా. ఏం బా ఎటు చెప్పినా జత?
పదకొండున్నర.
పదకొండున్నర. ఆ పైకల్లా రేట్లు పైన మీరే, కిందకల్లా వస్తాడే రేటు తగ్గుతాడా? పదకొండున్నర చెప్తున్నానండి, లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇప్పుడు రేట్లు తగ్గిపోయినాయి. సో అక్కడ పైన అయితే ఎక్కువ చెప్తున్నారు అనమాట. కావాలని మీరు కిందకి వచ్చి తీసుకోండి. ఏం పెద్దయినా బాగున్నావా? ఎటు చెప్పినావు ఏం కదా, ఎటు చెప్తాను?
పదకొండు వేలు చెప్తాను.
పదమూడు. సో ఈయన పదమూడు చెప్తున్నానండి, కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయి. థర్టీన్ థౌజండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, ತೇರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం అన్ని పిల్లలు బాగుంటాయి, గట్టిగా ఉన్నాయి, దట్టమైన పిల్లలు. సో ఒకసారి అయితే అది అడుగుదాం. ఏం పెద్ద అబ్బాయి ఎట్లా చెప్పినావు జత? బా ఎట్లా చెప్తే జత బా? ఓ
జత
సో పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాడండి, థర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. పదమూడు వేలకి వేసుకోమంటున్నాడు,
మరకలు అయ్యే అన్ని పొట్టలేనా?
పదమూడు వేలకి ఎత్తుకోమంటున్నాడు. ఒకసారి ఇటు పక్కన చూసుకోవచ్చు, మొత్తం అన్ని కూడా బ్రౌన్ పొట్టేలు అనమాట, బ్రౌన్, డార్క్ బ్రౌన్. ఏనా ఎంత చెప్తాను? అమ్మేటేనా కొన్నారా? కొన్నారా? ఎంతమంది అయినా జత? పద్నాలుగు ఉన్నాయా? సో ఇవన్నీ కూడా పద్నాలుగు వేలు అయితే కొన్నారంట, చూసుకోవచ్చు ఇప్పుడు లైవ్లో. మొత్తం ఫోటోలు కూడా బాగానే ఉన్నాయి. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರಗೆ ತಗೊಂಡಿದ್ದಾರಂತೆ. బాగున్నాయి ఫోటోలు అన్నీ కూడా. బ్రౌన్ పొట్టేలు ఇవి దొరకడం రేర్ అనమాట. ఇవి కూడా ఉంటాయి బట్ దొరకడం రేరు. ఏం పెద్ద ఎటు చెప్తాను జత?
పదహైదు వేలు చెప్తాను.
పదహారు, పదహైదు.
పదహైదు.
సో జత చూసుకున్నట్టయితే పదహైదు వేలు అయితే చెప్తున్నానండి. న్యూస్లో టీవీ టీవీలో వస్తాలే, టీవీలో వస్తా. సో పదహైదు వేలు చెప్తున్నాడు. ఇవి
పదివేలు
చూసుకోండి. వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇంకా కట్ అయితే ఉన్నది, పట్టుకున్నాడు అన్న. చూద్దాం వీటి ధర అడుగుదాం ఒకసారి. చాలా ఉన్నాయి. ఎట్లా చెప్పినా అన్న జత? పద్నాలుగున్నర. సో పద్నాలుగున్నర అంటే ఇప్పుడు దీన్ని పదకొండున్నర ఆ విధంగా అయితే బేరం చేయాల్సి, పదకొండున్నర వరకు, పదకొండు నుంచి స్టార్ట్ చేసి పదకొండున్నర వరకు అయితే బేరం చేయాల్సి ఉంటుంది. సో చాలామంది కింద చూపి అంటారు, చూడండి ఒకసారి. ఓకే, ఎక్కడ చూసినా కూడా నెల్లూరు విడిపోయి ఉన్నాయి. ఇక సారీ ఎర్రబొట్టలు ఉన్నాయి, నెల్లూరు విడిపోయి ఉన్నాయి. అడుగుదాం. ఏం పెద్దయినా ఎట చెప్తాడు? ఎట చెప్పినా? కొన్నావా మీటేనా?
అది అమ్మేటి పదమూడు వందలు.
ఎట చెప్పినావా? పదమూడున్నర. సో చూసుకోవచ్చు, రెండు పదమూడు వేల ఐదు వందలు చెప్తాను friends, thirteen thousand five hundred, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. పక్కనే బ్రౌన్ ఎర్రబొట్టలు ఉన్నాయి, చూద్దాం.
అది నెల్లూరు బ్రౌన్ అనమాట. సో బ్రీడ్ ఒకటి పడింది అంటే క్రాసులు పడతా అంటే ఆడాడ. ఎట్లా చెప్పినారా? ఎట్లా చెప్తే ఏం కదా? పదకొండున్నర, పదహైదున్నర.
పదహైదున్నర.
బా పదహైదున్నర friends, fifteen thousand five hundred, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. వ్యాపారస్తులు మార వ్యాపారస్తులు ఇలా చెప్తారేమో, బట్ మనకైతే తెలీదు. పదహైదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఏనా కొంటియా? ఎంత పడినాయి? ఒకటి
ఐదు వేల మున్నూరు.
ఐదు వేల మున్నూరు. జత పదివేల ఆరు వందలు. సో జత వచ్చేసి పదివేల ఆరు వందలు అయితే కొన్నాడండి అన్నగారు. నెల్లూరు బ్రౌన్. వీటి పక్కన చూసుకున్నట్లయితే ఇంకా కొన్ని ఉన్నాయి. నా వీటి ధర అడుగుదాం. ఏం పెద్దబ్బా ఎట్లా చెప్తున్నావు? ఏం కదబ్బా ఎట్లా చెప్పినాబ్బా? సో ఆడ అమ్ముతున్నాడు ఆయన, అందుకు దాని మీద ఇంట్రెస్ట్ ఉంది. ఒకసారి చూద్దాం పక్కన ఇక్కడ చూసుకోవచ్చు. ఇవి దాదాపు ప పదహైదు పైన చెప్తారు, అడుగు ఒకసారి. ఏనా బాగున్నావా?
బాడా పద్నాలుగు వేలు చెప్పినా.
ఎటు చెప్పినా ఏం కదా? పద్నాలుగు వేలు. సో ఇవి చూసుకుంటే పద్నాలుగు వేలు అయితే చెప్తున్నానండి, ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. అది చూసుకోండి ఒకసారి, బాగా చూపిస్తాను. పద్నాలుగు వేలు. ఈ పొట్టేలు అడుగుదాం ఒకసారి. ఇందాక చూపించారు, ఏడ చూసినా కూడా వీళ్ళే ఉన్నారు, దిక్కు తెలియట్లే, అర్థం కావట్లే ఏడ పొట్టేలు ఉన్నాయి ఏమంటారు. సో ఇందాక మీరు చూసిన పొట్టేలు అనమాట ఇంతకుముందు లాస్ట్ ఫస్ట్లో అవే ఇవన్నీ చూసుకోవచ్చు. ఏడ చూసినా ఏ మనమేం పదమూడు వేల ఐదు వందలు తక్కువ రేట్లో ఇచ్చేస్తాడు.
ఏందా అమ్మేద్దాం, అమ్మేసి అన్నీ.
సో పదమూడు వేల ఐదు వందలు ఇవ్వమంటున్నాడు దీనికి, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿಗೆ ತಗೋ ಅಂತವನೆ. సో ఇదనమాట. ఇక్కడంతా కూడా మొత్తం అన్ని పిల్లలే ఉంటాయి. సో చూసుకోవచ్చు మొత్తం. సో ఒకసారి వచ్చి బై చేయండి, లేదంటే నాకు కాల్ చేయండి, నేను కూడా ఉంటాను సంతలోనే. మీరు వచ్చాక ముందు ఒక రోజు ముందు కాల్ చేస్తే నేను కూడా సంతకు వస్తాను అనమాట. సో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, ప్రతి ఒక్క గ్రూపులకి షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఎర్ర పిల్లలు అనేటివి భయంకరమైన ఫేమస్. ఆ ఎర్ర పిల్లలు కావాలంటే ఇక్కడికే దొరుకుతాయి. సో చూసుకోవచ్చు, మొత్తం లోడ్ చేసుకున్నారు ఎర్ర పిల్లలు దొరకడం వల్ల. సో కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వచ్చి నాకు నెంబర్ కాల్ చేయండి. జై జవాన్, జై కిసాన్.